చంద్రబాబు లాగా ఆయన కూడా టీడీపీలో మోస్ట్ సీనియర్. 3 దశాబ్దాలకు పైగా ఆయన సైకిల్ తొక్కుతూనే ఉన్నారు. ఏనాడు సైకిల్ దిగలేదు. పార్టీ ఎంత గడ్డు స్థితిలో ఉన్నా ఆయన మాత్రం తన అడ్డాలో సైకిల్ను జెట్ స్పీడులో దౌడు తీయించారు. కానీ ఇప్పుడు పార్టీ పెద్దల తీరు ఆయనే సైకిల్ దిగిపోయేలా చేస్తోంది. ఆవేశం తన్నుకొస్తున్నా బయటకు మాత్రం ఏమీ అనలేక అనుచరుల వద్ద మొత్తుకుంటున్నారట. ఆ మోస్ట్ పాపులర్ సీనియర్ లీడర్ ఎవరో తెలుసా? ఆయనకు ఎందుకింత కష్టం వచ్చిందో, ఆయన బాధకు కారణం ఎవరో తెలియాలంటే watch this dot news special story.
ఈయనే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. వయసు 77 అయినా పాలిటిక్స్ పేరెత్తితే ఎనీ టైం ఎనీ సెంటర్ అంటారు. That is college of Buchaiah. ఈ బుచ్చయ్యకు ఇప్పుడు మనసు రగిలిపోతుంది. బయటకు చెప్పలేరు, లోపల ఉంచుకోలేరు. చెబితే తంట, చెప్పకపోతే మంట. పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. టీడీపీ సీనియర్ నేత రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజకీయ నిష్క్రమణ తీవ్ర అవమానకర రీతిలో జరగనుందా అంటే అవుననే సమాధానం వస్తోంది. chandrababunaidu పగబడితే తన ప్రత్యర్థులను ఏం చేస్తారనేది పక్కన పెడితే సొంత పార్టీ వాళ్ళను మాత్రం ఏమైనా చేయగలరనే ప్రచారం ఉంది. దీనికి తోడు టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్కు చివరి రోజుల్లో పట్టిన దుస్థితే నిదర్శనం. తాజాగా గోరంట్ల బుచ్చయ్య చౌదరే ఎగ్జాంపుల్ అని రాజమండ్రి తీరమంతా రచ్చరచ్చ అవుతోంది. రాజమండ్రి రూరల్ టికెట్ విషయంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి టెన్షన్ తప్పడం లేదు. తాజాగా రాజమండ్రి రూరల్ నుంచి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా కందుల దుర్గేష్ బరిలో ఉంటారని pawan kalyan తేల్చి చెప్పారు. దీంతో జనసేన శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. ఇదే సందర్భంలో టీడీపీ శ్రేణులు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నాయి. బుచ్చయ్య చౌదరి వయసు 77 ఏళ్లు. ఈ వయసులో కూడా ఆయన ఎంతో ఉత్సాహంగా కనిపిస్తారు. నిజానికి రాజకీయాల నుంచి రిటైర్ కావాల్సిన వయసు. అయితే రాజకీయాలపై ఇష్టాన్ని చంపుకోలేక ఆరోగ్యం సహకరిస్తుండడంతో మరో దఫా పోటీ చేయాలని ఆయన ఉత్సాహం చూపుతున్నారు. రాజకీయాల నుంచి గౌరవంగా నిష్క్రమించేలా చంద్రబాబు తగిన రీతిలో చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ గతంలో తన విషయంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి వ్యతిరేకించిన తీరే చంద్రబాబుకు ఇంకా గుర్తుంది. అదే ఆయన్ను వెంటాడుతోంది. జనసేనతో పొత్తు సాకుతో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి శాశ్వతంగా ముగింపు పలకాలని చంద్రబాబు కుట్ర పన్నారనేది ఆయన అభిమానుల ఆరోపణ. చంద్రబాబు ప్రమేయం లేకుండానే రాజమండ్రి రూరల్ అభ్యర్థిని pawan kalyan ప్రకటించేంత ధైర్యం ఆయనకి ఎలా వస్తుందని గోరంట్ల ఆవేదనగా చెబుతున్నారు. గోరంట్లపై చంద్రబాబు మనసెరిగి తాజాగా కందుల దుర్గేష్ పోటీ చేస్తారని ప్రకటించి రాజమండ్రి రూరల్ టీడీపీలో చిచ్చురేపారు.
నిజంగా టీడీపీ అధిష్టానానికి చిత్తశుద్ధి ఉంటే రాజమండ్రి రూరల్ సీటు విషయమై janasena ప్రకటనను ఖండించాలని గోరంట్ల బుచ్చయ్య తన అనుచరులతో అంటున్నారని తెలిసింది. కందుల దుర్గేష్ గౌరవాన్ని పెంచేలా పవన్ ప్రవర్తిస్తుంటే తన పరువు ప్రతిష్టలను మంటగలిపేలా చంద్రబాబు వ్యవహరిస్తున్నారని గోరంట్ల తన సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజమండ్రి రూరల్ నుంచి janasena పోటీ చేస్తుందనే ప్రచారం తప్పని తాను ఖండించాల్సి రావడం దురదృష్టకరమని బుచ్చయ్య మాట. అందుకే తన్నుకొస్తున్న ఆవేశం ఆపుకోలేక సోషల్ మీడియాలో ఓ సెన్సేషన్ చేశారు. అదేంటంటే రాజమండ్రి రూరల్ తెలుగుదేశం కార్యకర్తలకి, అభిమానులకి, శ్రేయోభిలాషులకి మనవి. టీవీ వార్తల్లో, వాట్సాప్ మెసేజ్ల్లో వస్తున్న వార్తలు ఊహాజనితం. అవి నమ్మి భావోద్వేగాలకి గురి కావద్దు. నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఖచ్చితంగా గోరంట్ల పోటీలో ఉంటారు. దీంట్లో ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి తొందరలో నారా చంద్రబాబు నాయుడు అధికారిక ప్రకటన ఉంటుందని ఈ వయసులో కూడా తనకు తానే డప్పు కొట్టుకోవాల్సి వచ్చింది. రాజమండ్రి రూరల్ టీడీపీ సిట్టింగ్ స్థానం. అలాంటి చోట janasena అభ్యర్థిని ప్రకటిస్తే చంద్రబాబు నాయుడు, లోకేష్, అచ్చెన్నాయుడు ప్రేక్షక పాత్ర పోషించడం అంటే పవన్ ప్రకటనకు ఆమోద ముద్ర వేసినట్టు కాదా అనే ప్రశ్న ఉత్పన్నమైంది. గతంలో ఎన్టీఆర్ను పదవీచ్యుతుడిని చేసే సందర్భంలో చంద్రబాబుపై గోరంట్ల బుచ్చయ్య చౌదరి తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఎన్టీఆర్ తుది శ్వాస వరకు ఆయన వెంటే గోరంట్ల నడిచారు. ఆ తర్వాత కాలంలో రాజకీయ అవసరాల రీత్యా చంద్రబాబు వెంట గోరంట్ల నడుస్తున్నారు. ఇప్పుడు తనపై నాడు చేసిన ఘాటు విమర్శలకు ప్రతీకారం తీర్చుకుంటున్నాడనే అనుమానాలకు ఊతం ఇచ్చేలా బుచ్చయ్య టిక్కెట్ విషయంలో బాబు వ్యవహరిస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఎంత అమానవీయంగా ఉంటారో గోరంట్ల బుచ్చయ్య రాజకీయ నిష్క్రమణకు పన్నిన కుట్రే నిదర్శనమని ఆయన అభిమానులు ఆవేదనతో చెబుతున్నారు. తన ఆత్మగౌరవాన్ని కాపాడుకునేందుకు బుచ్చయ్య తిరగబడతారా లేక నిస్సహాయంగా అవమానకర రీతిలో నిష్క్రమిస్తారా అనేది కాలం జవాబు చెప్పాల్సి ఉంది. మొత్తానికి బుచ్చయ్య కన్నీటి బాధకు రాజమండ్రి తీరం సరిపోవడం లేదట.
Please subscribe dot news.